అందరికీ నమస్తే friends, welcome to my channel Lavanya mlp. ఇవాళ అదిగదిగో శ్రీ పాదము అనే దాని మీద పాట విందాం. అది ఎలా పాడాలో ఇప్పుడు తెలుసుకుందాం. అదిగదిగో శ్రీ పాదము ఏమి నా భాగ్యము, నన్నేలగ వెలిసినట్టి నారాయణ పాదము, తిరుమంజన ఉత్సవాల తిరువెంకట పాదము. అదిగదిగో శ్రీ పాదము ఏమి నా భాగ్యము, నన్నేలగ వెలిసినట్టి నారాయణ పాదము, తిరుమంజున ఉత్సవాల తిరువెంకట పాదము, శుభగంగ పుట్టినట్టి శుభమంగళ పాదము, సిరి విభవంగ మెట్టినట్టి శ్రితమంచుల పాదము, బ్రహ్మాదులు కొలిచినట్టి పరబ్రహ్మమీ పాదము, నన్నేలగ వెలిసినట్టి నారాయణ పాదము, శుభగంగ పుట్టినట్టి శుభమంగళ పాదము, సిరి విభవంగ మెట్టినట్టి శ్రితమంజుల పాదము, బ్రహ్మాదులు కొలిచినట్టి పరబ్రహ్మమీ పాదము, నన్నేలగ వెలిసినట్టి నారాయణ పాదము. అదిగదిగో శ్రీపాదము ఏమి నా భాగ్యము, నన్నేలగ వెలిసినట్టి నారాయణ పాదము, తిరుమంజున ఉత్సవాల తిరువెంకట పాదము, కలికర్ముల బాపే కళ్యాణమూర్తి పాదము, కలియుగ ప్రత్యక్షమూర్తి వెంకటేశ పాదము, సప్తవర్ణ సంకీర్తన సారూప్యమీ పాదము, తప్త జనులు తరించే తోయజాక్ష పాదము, కలికర్ముల బాపే కళ్యాణమూర్తి పాదము, కలియుగ ప్రత్యక్షమూర్తి వెంకటేశ పాదము, సప్తవర్ణ సంకీర్తన సారూప్యమీ పాదము, తప్త జనులు తరించే తోయజాక్ష పాదము. అదిగదిగో శ్రీ పాదము ఏమి నా భాగ్యము, నన్నేలగ వెలిసినట్టి నారాయణ పాదము, తిరుమంజున ఉత్సవాల తిరువెంకట పాదము, అదము వేదికపై అమిరినట్టి పాదము, నిగమ వేద సారములార పసిడి వన్నె పాదము, ఉచ్ఛ్వాస నిశ్వాసల జన చైతన్యమి పాదము, స్వచ్ఛమైన నిత్యమైన శ్రీనివాస పాదము, అదమ వేదికపై అమిరినట్టి పాదము, నిగమ వేద సారములార పసిడి వన్నె పాదము, ఉచ్ఛ్వాస నిశ్వాసల జన చైతన్యమీ పాదము, స్వచ్ఛమైన నిత్యమైన శ్రీనివాస పాదము. అదిగదిగో శ్రీపాదము, ఏమి నా భాగ్యము, నన్నేలగ వెలిసినట్టి నారాయణ పాదము, తిరుమంజున ఉత్సవాల తిరువెంకట పాదము. మా వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి please. Okay friends, thank you for watching.